భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మెదక్ జిల్లా హవేలీఘనాపూర్ మండల్ కూచంపల్లి గ్రామంలో భారత గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మహత్యులు ధర్మేందర్ ప్రధాన్ గారికి, అదేవిధంగా మె- మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు గారికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించినాం. గత మాధవనేని రఘునందన్ రావు గారు వారు ఎంపీ అయిన నుంచి కూడా పాలాభిషేక కార్యక్రమాలు కానీ, భూమి పూజ కార్యక్రమాలు కానీ మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఎందుకంటే వారు ఒక దమ్మున్న నాయకుడు. మరి ఫండ్స్ తీసుకొస్తూ, మరి సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. ఇప్పుడు వారికి ఒకటే వారి లక్ష్యం ఏంటిదంటే, గతంలో హరీష్ రావు గారు హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ ఈ జిల్లా నాయకులై ఉండి కూడా మరి ఈ జిల్లాను, మెదక్ను మోసం చేసి మెదక్ను తెలంగాణలో అభివృద్ధిలో వెనుకబడగొట్టిన కేసీఆర్కు మరి హరీష్ రావుకు గుణపాఠం రావాలని చెప్పి మెదక్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు రఘునందన్ రావు గారు పెద్ద ఎత్తున నిర్వహిస్తుండు. మరి ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల నుంచి బీజేపీ నాయకులు ప్రతి చాలా గ్రామాలలో పాలాభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే మా నాయకుడు నిధులు తెచ్చిండు కాబట్టే మరి మేము ఇంత గర్వంగా ప్రజలకు సేవ చేస్తున్నామనే ఉద్దేశంతో ఇలా పాలాభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందుకని గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారికి ఈ యొక్క కుచన్పల్లి గ్రామం తరపున మరి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క మండల్లో ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇలాంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి వారు కూడా ప్రచారానికి వస్తాడు. ప్రతి ఊళ్ళో సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ మన సభ్యులను, బీజేపీ నాయకులను గెలిపించుకున్నట్టయితే ఇంకా ప్రతి గ్రామ గ్రామాన మనం పాలాభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుంటాము. కనుక మనం అందరం కూడా మాధవనేని రఘునందన్ రావు గారి అడుగుజాడల్లో నడుస్తూ మెదక్ జిల్లాను మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరొక్కసారి మరి వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు మన హవేలీఘనాపూర్ మండల తరఫున తెలియజేసుకుంటున్నాను.